Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ అడవి బాపిరాజు గారి గురించి తెలుసుకుందాం. శ్రీ అడవి బాపిరాజు గొప్ప చిత్రకారుడు, నవలాకారుడు, కథకుడు, నాటకకర్త, వ్యాసకర్త, వక్త, జాతీయవాది, పత్రికా సంపాదకుడు, ఉత్తమ అధ్యాపకుడు, న్యాయవాది, నటుడు, అన్నిటికీ మించి ప్రప్రథమంగా తెలుగు సినీ చలనచిత్ర రంగాన కళాదర్శకత్వం చేపట్టిన కళా తపస్వి, బహుముఖ ప్రజ్ఞాశాలి, కళారాధనకే తన జీవితాన్ని అంకితం చేసిన మహనీయుడు, కవిత్వంతో పాటు సంగీత నాట్యాలలో కూడా పరిచయమున్న గొప్ప కళాకారుడైన శ్రీ బాపిరాజు పద్దెనిమిది వందల తొంభై ఐదు అక్టోబర్ ఎనిమిదవ తేదీన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం సమీపంలో సరిపల్లి గ్రామంలో జన్మించారు. భీమవరం నర్సాపురంలో హైస్కూల్ చదువు పూర్తయ్యాక రాజమండ్రి ఆర్ట్స్ కళాశాలలో బిఏ డిగ్రీ చేశారు. ఆనాటి కళాశాల ప్రిన్సిపాల్ ఆస్వాల్డ్ కూల్డ్రే ఆంగ్ల భాషా కోవిదుడే కాక ఆంగ్లంలో గొప్ప కవి, చిత్రకారుడు కూడా. శ్రీ బాపిరాజు కళా జీవితానికి నాంది ప్రస్తావన చేసింది కళాశాల ప్రిన్సిపాల్ కూల్డ్రే అని శ్రీ బాపిరాజు పేర్కొన్నారు. ప్రిన్సిపల్ తనపై ప్రత్యేక శ్రద్ధ కనపరిచేవారని, ఎంతో ఆత్మీయతతో బోధిస్తూ కళాదృష్టి ప్రసాదించారని శ్రీ బాపిరాజు అంటారు. కూల్డ్రే ప్రోత్సాహంతోనే చిత్రకారుడిగా రాణించానని ఆయన చెప్పుకున్నారు. బిఏ డిగ్రీ పూర్తయ్యాక కొంతకాలం జాతీయోద్యమంలో పాల్గొన్నారు. ఆ తర్వాత మచిలీపట్నంలోని జాతీయ కళాశాలలో చేరి శ్రీ ప్రమోద్ కుమార్ చటర్జీ వద్ద చిత్రలేఖనం అభ్యసించారు. శిల్పకళలోనూ చిత్రలేఖనంలోనూ అనేక మెళకువలను శ్రీ చటర్జీ వద్ద శ్రీ బాపిరాజు నేర్చారు. ఆ తర్వాత మద్రాస్ లా కళాశాలలో న్యాయశాస్త్రంలో బిఎల్ పట్టా పొంది స్వగ్రామం భీమవరంలో న్యాయవాద వృత్తి చేపట్టారు. అయితే సుమారు ఏడాది కాలం మాత్రమే న్యాయవాదిగా పనిచేసి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో బందర్ జాతీయ కళాశాల ప్రిన్సిపాల్గా చేరారు. కళాశాల ప్రిన్సిపాల్గా తన గురువు కూల్డ్రే మహాశయుని ఆదర్శంగా సుమారు నాలుగు సంవత్సరాలు బందర్ జాతీయ కళాశాలలో పనిచేశారు. ఆ తర్వాత తెలుగు చలనచిత్ర రంగంలో కళాదర్శకునిగా అవకాశం వచ్చింది. పుల్లయ్య నిర్మించిన సతీ అనసూయ, ధ్రువ విజయం, మీరాబాయి చిత్రాలకు శ్రీ బాపిరాజు కళాదర్శకత్వం వహించారు. ఆ రకంగా తెలుగు చలనచిత్ర రంగంలో తొలి కళాదర్శకులుగా శ్రీ బాపిరాజు మంచి పేరు సంపాదించారు. చలనచిత్ర నిర్మాణం తొలి రోజుల్లో పంతొమ్మిది వందల ముప్పై ప్రాంతంలో ప్రత్యేకించి కళాదర్శకులంటూ వేరే ఎవరూ ఉండేవారు కాదు. ఆ లోటును తొలిసారిగా కళానిధి శ్రీ బాపిరాజు తీర్చారు. అంతేకాదు, కళాదర్శకత్వానికి శ్రీ బాపిరాజు ఒక ప్రత్యేక స్థానం, గుర్తింపుతో పాటు నేడు పలువురు కళాదర్శకులకు ఆదర్శంగా నిలిచారు. అయితే చిత్రరంగాన ఎక్కువ కాలం స్థిరపడక హైదరాబాదు నుండి వెలువడే మీజాన్ దినపత్రికకు సంపాదక బాధ్యతలు చేపట్టారు. తెలంగాణ ప్రాంతంలో ఆనాడు అంటే పంతొమ్మిది వందల నలభై మూడులో మీజాన్ పత్రికకు విశేష సంఖ్యలో పాఠకులుండేవారు. ఈ పత్రికకు పంతొమ్మిది వందల నలభై మూడు నుండి పంతొమ్మిది వందల నలభై ఆరు వరకు సంపాదకులుగా పనిచేశారు. శ్రీ బాపిరాజుకు రచయితగా మంచి పేరు తెచ్చిపెట్టింది మీజాన్ పత్రికే అని చెప్పాలి. శ్రీ బాపిరాజు తాను రాసిన నవలలు కోసంగి, గోన గన్నారెడ్డి, నారాయణరావు, హిమబిందు, అడవి, శాంతశ్రీ, తుఫాను వీటిలో కొన్నిటిని మీజాన్ పత్రికలో సీరియల్గా రాస్తూ ఆ తర్వాత పుస్తక రూపంలో ప్రచురించారు. పత్రికా రంగంలో ఎందరినో ఉత్తమ జర్నలిస్టులుగా శ్రీ బాపిరాజు తీర్చిదిద్దారు. పత్రికా రచనలో నూతన విధానాలకు శ్రీకారం చుట్టారు. అయితే నిజాం నిరంకుశ పాలన, రజాకార్ల దురాగతాలను వ్యతిరేకిస్తూ పత్రికా సంపాదకత్వాన్ని వదిలి గుంటూరులో కళాపీఠాన్ని నెలకొల్పారు. ఇక్కడ ఎందరికో చిత్రలేఖనంలో ఆయన శిక్షణ ఇచ్చారు. బాపిరాజు గారి చిత్రాల్లో శబ్దబ్రహ్మ, భాగవత పురుష, సూర్యదేవ, సముద్రగుప్తుడు, రాధాకృష్ణ, గౌరీశంకర్లు, శశికళ, మృత్యుంజయుడు, నటరాజు ఆనంద తాండవం, నాగనృత్యం, తిక్కన, మీరాబాయి ఇలా అనేకం ప్రముఖమైనవి. శ్రీ బాపిరాజు విశ్వనాథ వారి కిన్నెరసాని పాటలకు, నండూరి వారి ఎంకి పాటలకు చక్కని రేఖాచిత్రాలు గీసి ఆ గీతాలకు జీవం పోశారు. బాపిరాజు గారి శబ్దబ్రహ్మ చిత్రం డెన్మార్క్లోని చిత్ర ప్రదర్శనశాలలో పదిలపరచబడింది. భాగవత పురుష చిత్రం తిరువాన్కూర్లోను, సూర్యదేవ చిత్రం బీహార్లో ఇలా అనేక చిత్రాలు పలు ప్రముఖుల ఇళ్లల్లో అలంకరణలుగా శోభిస్తున్నాయని బాపిరాజు గారి అభిమానులు పేర్కొంటారు. బాపిరాజు గారి తిక్కన చిత్రం ఆంధ్ర విశ్వకళా పరిషత్ బహుమతి పొందింది. వీరు సింహళం వెళ్లి అక్కడ సిగీరియా కుడ్య చిత్రాలను చిత్రించారు. అవి మద్రాసులోని ప్రభుత్వ మ్యూజియంలో నేటికీ ఉన్నాయి. కేవలం చిత్రాలు గీయటమే కాకుండా సామాన్యంలో సైతం చిత్రకళపై అభిరుచి కలిగేలా అనేక పట్టణాల్లో చిత్రకళపై ఉపన్యాసాలు ఇచ్చి చిత్రకళాభివృద్ధికి ఆయన కృషి చేశారు. ఇందుకోసం ప్రత్యేకంగా ఒక పత్రిక స్థాపించాలని ఆశించినా ఆ ఆశయం ఫలప్రదం కాకుండానే శ్రీ బాపిరాజు కన్నుమూశారు. బాపిరాజు గారి కథలు రాగమాలిక, అంజలి, తూలికా నృత్యం, తరంగిణి, భోగిలోయ తదితర కథలు భారతి, మీజాన్ పత్రికల్లో ప్రచురితమయ్యాయి. కథల్లో ప్రకృతిలోని యావత్ సౌందర్యాన్ని ఆయన దర్శింపజేశాడు. శ్రీ బాపిరాజు గేయ రచయితగా శశికళను తన ఆరాధ్య దేవతగా అనుక్షణం అన్వేషిస్తూ ఎన్నో ప్రేమ భక్తిపూర్వక భావగీతాలను రాశారు. శశికళ గేయాలు ఆకాశవాణిలో తరచూ ప్రసారమవుతాయి. పాడకే నా రాణి ఈ గేయం ఘంటసాల వారి గళంలో సాహితీ ప్రియుల ఆకాశవాణి శ్రోతల అభిమానాన్ని చూరగొన్నది. శ్రీ బాపిరాజు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది యాభై ప్రాంతాల్లో ఆకాశవాణి విజయవాడ కేంద్ర సలహాదారుడిగా పనిచేశారు. ఈ కాలంలోనే తన నవల నారాయణరావు రేడియో నాటకీకరణ చేసి అందులో జమీందారు పాత్రను తానే స్వయంగా పోషించి నటుడిగా రేడియో శ్రోతల అభిమానాన్ని కూడా ఆయన పొందారు. అలాగే శైలబాల, భోగిలోయ, ఏరువాక తదితర రేడియో నాటకాలను శ్రీ బాపిరాజు రూపొందించారు. పంతొమ్మిది వందల ఇరవై తర్వాత అడవి బాపిరాజు లాంటి అనన్య సామాన్య ప్రతిభా పాటవాలు గల మహోన్నత వ్యక్తి ఆంధ్ర సాహిత్య సాంస్కృతిక చరిత్రలో లేడని సాహిత్య పరిశోధకులు, పరిశీలకులు భావిస్తారు. అడవి బాపిరాజు గారి ఇంటి పేరు అడవే గాని ఆయన మాత్రం సాహిత్య నందనవనం అని ఆయన సమకాలీనుడు కరుణశ్రీ ఒక సందర్భంలో బాపిరాజు గారి గురించి వ్యాఖ్యానించారు.
అలాగే శ్రీ బాపిరాజు గీసిన గీత బొమ్మవుతుంది, అతడు పలికిన పలుకు పాటవుతుందని ప్రముఖ కవి పండితులు శ్రీ విశ్వనాథ సత్యనారాయణ అనేవారు. కల్లా కపటం, మాయామర్మం ఎరుగని వాడుగా, మిత్రులందరికీ తలలో నాల్కొలా, పిల్లల్లో పిల్లవాడిగా, పెద్దల్లో పెద్దగా, ఆత్మీయుడిగా, అందరి చేత బాపిబాబా అని పిలిపించుకుంటూ అందరివాడిగా జీవితం గడిపిన శ్రీ బాపిరాజు తన కళా ప్రపంచాన్ని వదిలి పంతొమ్మిది వందల యాభై రెండు సెప్టెంబర్ ఇరవై రెండున గుండెపోటుకు గురి అయి కీర్తిశేషులైనారు. తెలుగు సాహిత్య సాంస్కృతిక చరిత్రలో సుస్థిర స్థానం సంపాదించిన శ్రీ బాపిరాజు రాసిన గ్రంథాలు, గీసిన చిత్రాలు కళాభిమానులకు, కళాకారులకు ఎంతో ఆదర్శం. ఇది అక్షర సత్యం.